మా స్టూడెంట్స్ ని కొట్టావా నువ్కినా అయితే చాలా జాగ్రత్త Guess what? What's that? Ben. Hey! Sir! Devudu unnadu anna. Good morning, everyone. మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ ఇట్ ఇస్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది సార్ రివార్డ్ అంటే ఏమి ఇస్తారు సార్ ఎవరది సార్ సార్ మై సెల్ఫ్ బాలగంగా దర్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సార్ సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ మా సార్ ఇదంతా నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సారేదా ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు డైంట్లో మనకి ఇచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు ఎక్కువ దాంతో పాటు దారం బాబా ఉప్పెన్ని స్పూన్లు వేయాలి వాడు రేపు ఊరేళ్లు అన్సరి ఏంటి భోజనానికి వెళ్ళాడు ఏంటి బాబా ఇది మొన్న పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి ఎకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే స్టూడెంట్స్ జీవితాలకి ఎక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్వి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు బాయ్ సార్ బాలు సార్ మళ్ళీ మొదలెట్టేశాడు ఏండి నన్న అయితే రేయ్ నా కొడుకు బాలు సాయ్ బాలు సాయబ్ సాయ్ కూర్చోండి సాయబ్ నిన్నుకి ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తును డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్ళుగా ఎంతోమందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడ్నిరా కానీ రోరా నా కొడుకుని కొడుకునే కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారురా నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలగం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్ గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెక్కకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం ఆపరేషన్ మరి సిగరెట్ తాగొచ్చా రాకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాబిట్ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లేచలేదు మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి సత్య ఏంట్రై వాళ్ళ పెట్టావు కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రండి సార్ మొత్తం మూడు గదిలో అండి ఆ గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండుకి బాత్రూమ్ బయట ఉందండి పొద్దునే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హే ఆపోయా హైడ్రాసిల్ హైడ్రాసిల్ అది ఏమన్నా క్యాన్సర్ ట్యూమరా తొక్కలో బుడ్డ బ్రదర్ కార్తిక్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదర్ గుట్కా తిన్నాడు సిగరెట్ తాగాడు

सर ओ पंचायत इनकी पिंकी पोंकी आड़ी डिसेट चाहता हूं ओके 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 डबल ओके इनकी पिंकी पोंकी हां फादर आड़े डोंकी हां डोंकी डाइट फादर क्रेड इनकी पिंकी पोंकी और वो अरे डैंकी नोबो बोल की बोल मानो इनकी पिंकी पोंकी हां फादर आड़े डोंकी हां डोंकी डाइट फादर क्रेड इनकी पिंकी पोंकी ए यस हां भैया रिस्ट इसको ना हरे ब्रदर गुड ब्रदर टेक केयर ब्रदर हां नाग वाड़ को से వచ్చేసారండి రెడీ సార్ రెడీ బాగుంది సార్ కాలేజ్ ఎంట్రవీలా లేదండి ఏదో మ్యారేజ్ ఎంటర్వీలో ఉన్నాయి రెడీ సరిగ్గా నమస్కారం అండి నా పేరు పతి పాపారావు ఈ ఊరు ప్రెసిడెంట్ అండి మూడు సార్లు నాని అండి సూపర్ అండి మీరు వస్తున్నారనే మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర ఒకటి చూసుకున్నానండి త్రిపాఠి గారండి ఓ బాగా దూరం అండి చూట్టమండి క్లోజ్ అండి ఆ ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్సిపాల్ హిందీ లెక్చరర్ బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్సిపాలు హిస్టరీ తెలుగు లెక్చరర్ హాయ్ వీడు బూతు భూషణం అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫరు ఫోటోగ్రాఫరు అండి ఇంటి పేరు అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి హలో కాలేజీ ఇదేంటి సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత పోయిన ఏడాది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది బయట మరి కామర్స్ స్టూడెంట్స్ ఎవరు లేరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలి సార్ ఊరుకోండి సార్ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీ కింద ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళకి కనపడట్లేదు సార్